నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సచివాలయంలో సీఎస్ రామకృష్ణారావుతో పాటు ఉన్నతాధికారులతో సమావేశమైన సీఎం లోతట్టు ప్రాంతాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఆదేశించారు. హైదరాబాద్లో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. జీహెచ్ఎంసీ, హైడ్రా, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తంగా ఉండేలా చూడాలని సీఎం స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రజల భద్రత కోసం అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. హైదరాబాద్ మహానగరంలో ఎల్ఎన్టీ మెట్రో ప్రయాణం ముగిసింది. దేశంలోనే తొలిసారి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ ప్రాజెక్టు ఇకపై ప్రభుత్వ ఆధ్వర్యంలో కొనసాగనుంది. 2010లో ఎల్ఎన్టీతో ఒప్పందం కుదుర్చుకున్న మెట్రో ఎన్నో సవాళ్లను అధిగమించి ప్రారంభమైంది. ఇప్పుడు కొత్త దశలోకి అడుగుపెట్టనున్న ఈ ప్రాజెక్టు నగర రవాణా భవిష్యత్తును మరింత మెరుగుపరచనుంది. Mega DSC super hit. CM Chandrababu mega డిఎస్సిని super hit గా నిర్వహించామన్నారు. శుక్రవారం నాడు వెలగపూడిలో 15,941 మంది డిఎస్సి విజేతలకు నియామక పత్రాలను ఆయన అందజేశారు. 150 రోజుల్లో డిఎస్సి పూర్తి చేసిన విద్యాశాఖ మంత్రి లోకేష్ ను అభినందించారు. ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజం రావాలని, అది విద్య ద్వారానే సాధ్యమవుతుందని సీఎం చంద్రబాబు చెప్పారు. సూపర్ 6 లో భాగంగా ఇచ్చిన హామీలపై వైసీపీ ఎమ్మెల్సీ రాజగొల్ల రమేష్ యాదవ్ విమర్శలు గుప్పించారు. 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి పథకం అమలు చేస్తామని చంద్రబాబు చెప్పినా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం నెరవేర్చలేదని ఆయన ఆరోపించారు. కీలకమైన ఈ హామీ విఫలమవడంతో సూపర్ 6 కాస్త సూపర్ ఫ్లాప్ అయిందని వ్యాఖ్యానించారు. కనీసం ఇప్పటికైనా ఈ పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రజల తరపున డిమాండ్ చేశారు. బీహార్లో మహిళా సాధికారత కోసం మహిళా రోజ్గార్ యోజన పథకాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఒక్కో మహిళకు 10,000 రూపాయల చొప్పున మొత్తం 7,500 కోట్లు నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ చేశారు. వర్చువల్ గా ప్రారంభించిన ఈ కార్యక్రమంలో సీఎం నితీష్ కుమార్, మంత్రులు పాల్గొన్నారు. ఇప్పటి వరకు 75 లక్షల మంది మహిళలు ఈ పథకంలో చేరారని మోదీ తెలిపారు. నవరాత్రి సందర్భంలో బీహార్ మహిళల సంతోషంలో భాగస్వామ్యం అవుతున్నానని ఆయన పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితాల ప్రత్యేక విస్తృత సవరణ చేపట్టాలని కేంద్ర ఎన్నికల కమిషన్ నిర్ణయించింది. బీహార్లో రాజకీయ పార్టీలను సంప్రదించకుండా ప్రక్రియను నిర్వహించగా విపక్షాల ఆగ్రహానికి గురైంది. ఇకపై దేశమంతటా ఎస్ఐఆర్ ప్రారంభించే ముందు పార్టీలతో సంప్రదింపులు జరపాలని ఈసీ భావిస్తోంది. సెప్టెంబర్ 30న బీహార్ తుది జాబితా విడుదల కానుంది. ఇదే సమయంలో రాహుల్ గాంధీ ఈసీ బీజేపీతో కుమ్మక్కై ఓటర్లను తొలగిస్తోందని ఆరోపించారు. పౌరసత్వంపై ప్రశ్నించే అధికారం తమకుందని ఈసీ స్పష్టం చేసింది. ట్రంప్తో పాక్ పీఎం, ఆర్మీ చీఫ్ భేటీ. యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్తో పాక్ PM Sharif, army chief Munir white హౌస్లో భేటీ అయ్యారు. ఈ సమావేశానికి మీడియాను అనుమతించలేదు. 2019లో ఇమ్రాన్ ఖాన్ తర్వాత వైట్ హౌస్లోకి ఎంటర్ అయిన తొలి పాక్ పీఎంగా షరీఫ్ నిలిచారు. ట్రేడ్, భద్రత, జియోపాలిటిక్స్ పై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. భారత్తో ఘర్షణల వేళ యుఎస్కు పాక్ మరింత దగ్గరవ్వాలని చూస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ట్రంప్, మునీర్ సమావేశమైన విషయం తెలిసిందే.
భారత్పై ట్రంప్ విధించిన సుంకాలు రష్యాపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయని నాటో చీఫ్ మార్క్ రట్ వ్యాఖ్యానించారు. వాణిజ్య ఒత్తిళ్ల కారణంగా ప్రధాని మోదీ రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఫోన్ చేసి ఉక్రెయిన్ వ్యూహంపై వివరాలు కోరినట్టు తెలిపారు. ఐక్యరాజ్య సమితి సమావేశాల సందర్భంగా ఆయన మాట్లాడుతూ రష్యా చమురు కొనుగోళ్లపై అదనపు సుంకాలు విధించడంతో ఒత్తిడి పెరిగిందన్నారు. చైనాపై కూడా భారీ సుంకాలు విధించే అవకాశం ఉందని స్పష్టం చేశారు. ఈ అంశంపై రష్యా, భారత్ స్పందన కోసం ఎదురుచూడాల్సి ఉందన్నారు. పలు జిల్లాలకు orange alert, yellow alert. AP, తెలంగాణకు వాయుగుండం ముప్పు పొంచి ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నిన్న వాయుగుండంగా బలపడి నేడు దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ మేరకు రెండు రాష్ట్రాల్లోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని సూచించింది.